ఆనంద పరమానంద గోవింద. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తిరుమల సమయం కరెక్ట్గా 2 గంటల 25 నిమిషాలు కావస్తుంది. తిరుమల మొత్తం మంచుతో కప్పబడి చూడటానికి ఎంతో ఆనందంగా, చల్లగా, వర్ణించలేమండి, అంత బాగుంది. ఎదురొచ్చే భక్తులు కానీ మనుషులు ఎవ్వరూ కనిపించడం లేదు. చూడండి మీరే, భక్తులు సెల్ఫీలు తీసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి వాతావరణం ఇక్కడ సర్వసాధారణం. కాశ్మీర్ని తలపించేలా ఎంత అందంగా ఉందో చూడండి. మన తిరుమల ఆలయం మంచుతో కప్పబడి కనీసం గోపురం కూడా సరిగా కనిపించడం లేదు. గోవింద.